Hi friends, welcome to my channel Telangana ammayi vantalu. ఈరోజు నేను నా లంచ్ ప్రిపరేషన్ వీడియో చేస్తున్నానండి. లంచ్లోకి పొరలు పొరలుగా ఉండే చపాతీ, బఠానీ, శనగల పప్పు అండి. జీరా రైస్ ప్రిపేర్ చేయబోతున్నాను. అలానే ఆనియన్ సలాడ్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందు రోజు నైటే ఒక కప్పు నిండుగా బ్రౌన్ కలర్ శనగలండి. అవి రెండు రకాలుగా ఉంటాయి కదా, ఎర్రవి, బ్రౌన్ కలర్వి. బఠానీలు కూడా రెండు రకాలవి, ఎల్లో కలర్వి, గ్రీన్ కలర్వి. అందులోకి ఎర్రపప్పు పగలగొట్టక ముందు ఉంటుంది కదండి సిరిశనగలు, అవన్నిటిని నీళ్ళలో నానబెట్టుకోవాలి ముందు రోజు నైటే శుభ్రంగా కడిగేసి. ఇప్పుడు ఉదయాన్నే మనం లంచ్ కోసం గోధుమ పిండిని అంటే చపాతీల కోసం పిండిని తడుపుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు వరకు శనగపిండిని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి సరిపడా వాటర్ని వేసుకుంటూ చపాతీల పిండిని తడుపుకోవాలి. మరీ మెత్తగా తడుపుకోకుండా కాస్త గట్టిగా ఉంచుకోవాలి పిండిని, మరీ సాఫ్ట్గా తడుపుకోవద్దండి. మనం పప్పు, రైస్ అన్నీ చేసుకునే వరకు మనకి నానబెట్టుకుంటే చపాతీలు సాఫ్ట్గా వస్తాయన్నమాట. ముందుగా చపాతీ పిండిని ఇలా నానబెట్టేసుకొని తడిబట్ట పైన పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు నైట్ నానబెట్టుకున్న శనగలు, బఠానీలు ఉన్నాయి కదా, ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి మనం కుక్కర్లోకి వేసుకుందాము. ఇప్పుడు శనగలు ఇవన్నీ వేసిన తర్వాత రెండు ఇంచుల వరకు వాటర్ని వేసుకోవాలి. రెండు ఇంచులు అంటే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ పడతాయండి మనం తీసుకున్న ఈ గింజలకి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అనాస పువ్వు, నల్ల యాలక, రెండు యాలకులు, రెండు మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్కని వేసుకొని వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా ఆయిల్ అంటే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఒకసారి అంతా కలిపేసి కుక్కర్కి మూత పెట్టేసుకొని ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్లు వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు ముందుగానే ఒక కప్పు బియ్యం నానబెట్టుకున్నానండి అరగంట ముందు. శుభ్రంగా కడిగేసి కుక్కర్లోకి వేసుకోవాలి. నేను సోనా మసూరి బియ్యంతోనే జీరా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు వాటర్ని, కొద్దిగా ఆయిల్ వేస్తే పొడి పొడిగా వస్తుందండి రైస్. అలా వేసుకొని ఓసారి కలిపేసి కుక్కర్కి మూత పెట్టుకొని రెండు విజిల్లు మీడియం ఫ్లేమ్లో వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన రెండు కుక్కర్లను పెట్టేసుకొని ఈ పప్పు కుక్కర్ ఏమో ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్లు రావాలండి మీడియం ఫ్లేమ్లో, అయితేనే మనకి మెత్తగా ఉడుకుతాయన్నమాట గింజలన్నీ. రైస్ మాత్రం మనం తీసుకున్న కుక్కర్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్కరింట్లో మూడు విజిల్లకి రైస్ అవుతుంది, ఒకరింట్లో రెండు విజిల్లకి అవుతుంది కదా. అలా ఇప్పుడు రైస్ అయిపోయింది. అందుకని పక్కన స్టవ్ పైన కుక్కర్ని పెట్టేసుకొని ఇప్పుడు ఈ స్టవ్ పైన మనం దానికి తాలింపు పెట్టుకుందాము. అందుకోసమని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఈ రెండు వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ అండి. ఉల్లిపాయను వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనకి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఇది ఫ్రై అవుతూనే ఉన్నప్పుడు మనం one tablespoon ginger garlic పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పెద్ద సైజ్ టమాటోలు అయితే రెండండి, చిన్నవైతే మూడు టమాటోలు తీసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని తాలింపులో వేసుకోవాలి. అందులోకి one tablespoon chilli powder, half teaspoon dhania powder, half teaspoon jeera powder, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కసూరి మేతిని వేసుకొని ఈ మసాలాలంతా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఫ్రై అయిన తర్వాత అంతా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట పైనకి. అలా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా బయటికి తేలుతుంది కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని పక్కన కుక్కర్కి ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్లు వచ్చేసాయండి. అందుకని ఆపేసి విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూడండి, పప్పులన్నీ మెత్తగా ఉడికిపోయాయి అన్నమాట. దాంట్లో అన్ని పప్పులు మెత్తగా ఉడికిపోయాయి చూడండి. ఇప్పుడు మనం చిన్నపిల్లలు ఉంటే కనుక ఇష్టపడకపోతేనే ఇలా పప్పులు పప్పులుగా తినడము, ఇష్టపడకపోతే రుబ్బుకోవాలి. లేదు పిల్లలు తినేస్తారు అనుకుంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. ఇలా రెండు నిమిషాల పాటు మనం రుబ్బుకొని ఇంకా ఈ తాలింపులో వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఓసారి అంతా కలిపేసి మనం కలిపిన తర్వాత దీంట్లోకి మనం కుక్కర్లో ఒక గ్లాస్ నిండుగా వాటర్ని వేసుకోవాలి. వేసుకొని అంతా కలిపేసి దీంట్లో వేసేసుకుందామండి. వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. వేసి ఓసారి అంతా కలిపేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మనం దాల్ మఖనీకి ఎలా అయితే ఉడకపెడతాం కదండి, అలానే దీన్ని కూడా ఉడికించుకోవాలన్నమాట. చాలా మంచిగా ఉంటుందండి ఫ్లేవరు. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని మనకి ఈ వాటర్ వాటర్ ఉంది కదండి, ఇదంతా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. లో ఫ్లేమ్లో చక్కగా ఒక పది నిమిషాలు ఉడికేస్తే ఇప్పుడు పక్కన స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో పెడుతున్నాను స్టవ్ని. ఇప్పుడు ఈ స్టవ్ పైన జీరా రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, వన్ టేబుల్ స్పూన్ జీరా, ఒక రెండు నుంచి మూడు గ్రీన్ చిల్లీలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకును వేసుకొని ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం పొడి పొడిగా వండుకున్న రైస్ని వేసుకోవాలి. నేను హాఫ్ రైస్ వరకు వేసుకొని హాఫ్ రైస్ పెరుగన్నం కోసం పెట్ పెట్టుకుంటున్నానండి. అందులోకే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని అంతా కలుపుకోవాలి. రైస్ వేడిగానే ఉంది కాబట్టి త్వరగా అయిపోతుంది. ఒకవేళ రైస్ చల్లారినట్టయితే కాస్త రైస్ని కూడా వేడయ్యే వరకు స్టవ్ పైన ఉంచాలి. లేదు అంటే కలపగానే కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆపేస్తే మనకి జీరా రైస్ ప్రిపేర్ అయిపోయినట్టే. పక్కన పెట్టేసుకుందాము. ఇంకా చపాతీని ప్రిపేర్ చేసేసుకుందాము ఈ స్టవ్ పైన. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి, ఆ చపాతీ పిండిని ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఒత్తుకోవాలి. ఆ తర్వాత మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్నీ రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. నేను ఒక ఎనిమిది చపాతీలు చేస్తున్నానండి. మిగిలిన పిండిని నైట్ కోసం అని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇలా అన్ని బాల్స్గా చేసుకొని ఇప్పుడు ఈ బాల్స్ పైన తడి ఆరిపోకుండా ఉండడానికి మనం తడి బట్టని వేసేసుకొని ఇంకా చపాతీలు చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచుకొని చపాతీ ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చపాతీని చిన్న రౌండ్ చందమామలాగా చేసిన తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసేసి ఇంకా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. మన ఛానల్లో చపాతీ వీడియో ఆల్రెడీ ఉందండి. ఎవరైనా డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనం పిండి తడుపుకునేప్పుడు మరీ గట్టిగా తడుపుకోకూడదు, మరీ మెత్తగా తడుపుకోకూడదండి. మరీ మెత్తగా తడుపుకుంటే చేయడానికి రాదు, గట్టిగా తడుపుకుంటే అసలు చేస్తున్నప్పుడు మనకి పొంగుతాయా లేదా అనే డౌట్ ఉంటుందన్నమాట. అందుకే మీడియం సాఫ్ట్గా తడుపుకోవాలి. అలా తడుపుకున్న తర్వాత ఇలా ఒక గంట ముందు తడుపుకుంటే కూడా మనకి సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు. అప్పటికప్పుడు తడుపుకున్న పిండితో చపాతీలు అంత బాగా రావండి ఎవ్వరు చేసినా కూడా. అందుకే ముందుగానే తడిపి పెట్టుకుంటారు చపాతీ పిండిని. చూడండి ఎంత చక్కగా చపాతీలు పొంగుతున్నాయి కదా. ఇలానే అన్ని చపాతీలని ప్రిపేర్ చేసేసుకుందాము. నేను ఎప్పుడైనా చిన్న చందమామలాగా చేసిన తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ని, కొద్దిగా పొడిపిండినండి, చూస్తున్నారు కదా వీడియోలో, అలా వేసి ఇలా ఇంకా పెద్దగా చేసేసుకుంటాను చపాతీని. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇంకా చపాతీని ప్రిపేర్ చేసేసుకొని చపాతీని కాల్చేసుకుందాము. ఇంకా స్టవ్ పైన చపాతీని వేసుకొని ఇంకొక చపాతీ కోసం సేమ్ అండి, సేమ్ ప్రాసెస్ చేస్తున్నాను. చిన్న చందమామలాగా చేసేసి కొంచెం ఆయిల్, కొంచెం పొడిపిండిని వేసుకొని ఫోల్డ్ చేసేసుకున్నాను. అక్కడ స్టవ్ పైన చపాతీకి కొద్దిగా ఆయిల్ని వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటున్నానండి. మనకి చపాతీ పొంగగానే తీసేసి హాట్ బాక్స్లో వేయొద్దండి, రెండు వైపులా కాస్త కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు లాస్ట్ చపాతీ మా పాప కోసమని స్వీట్ చపాతీ చేస్తున్నాను.
ఇలా కాస్త ఫింగర్స్తోని కాస్త పెద్దగా చేసుకొని అందులోకి కొద్దిగా షుగర్ అండి, వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని వేసుకొని నీట్గా క్లోజ్ చేసుకోవాలి. మనం పరాటా చేసుకుంటాం కదా అలాగా. అలా చేసుకున్న తర్వాత పొడిపిండిలో ఓసారి అద్దేసి, ఇప్పుడు షుగర్ ఉంటుంది లోపల కాబట్టి మరీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవద్దండి, స్లోగా చేసుకోవాలి. మనకి స్వీట్ చపాతీ ఏ సైజులో కావాలో ఆ సైజు వరకు చేసేసుకొని ఇంకా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంది కదండి, మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని స్వీట్ చపాతీని కాల్చుకుందాము. కొద్దిగా ఆయిల్ని అప్లై చేస్తున్నాను. ఇప్పుడు ఈ సైడ్ తిప్పేసి ఈ సైడ్ కూడా కాస్త ఆయిల్ని అప్లై చేసేసుకొని దోరగా అయ్యేంత వరకు రెండు వైపులా కాల్చుకోవాలి. ఎప్పుడు కూడా స్వీట్ చపాతీని లాస్ట్లోనే చేయాలి కదండి, ఎందుకంటే ప్యాన్ అంతా మనకి ఆ షుగర్ది కొంచెమైనా అంటుకుంటుంది కదా. మళ్ళీ స్వీట్ చపాతీ చేసిన తర్వాత నార్మల్ చపాతీలు చేస్తే మళ్ళీ క్లీన్ చేసుకొనే చేయాలి. అందుకనే నేను ఎప్పుడు లాస్ట్కి మా పాపకి స్వీట్ చపాతీ చేసిస్తాను అని చెప్తానన్నమాట. స్వీట్ చపాతీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ఈ పప్పు కూడా రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆపేసి చూడండి, టేస్టీగా ఉండే చనా బఠానీ దాల్ రెడీ అయిపోయింది. ఓసారి అంతా కలిపేసుకొని ఇంకా లంచ్ ప్లేట్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక చిన్న గిన్నె పెట్టేసుకొని మనం ఈ చనా బఠానా దాల్ని వేసేసుకొని, నాకు ఈ chana batana dal with onion salad chapati చాలా ఇష్టం అండి. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా రింగులు రింగులుగా మనం ఆనియన్ని కట్ చేసుకొని కొద్దిగా చిల్లీ పౌడర్ వేసుకోవాలి.
అందులోకి
కొద్దిగా సాల్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయని పిండుకోవాలండి. నిమ్మకాయ వేసుకొని ప్రిపేర్ చేసుకున్న జీరా రైస్ని చపాతీని పెట్టేసుకుంటే నా లంచ్ ప్లేట్ రెడీ అయిపోయింది.
ముందుగా.
ఈ రెసిపీస్ ఎలా ఉన్నాయో మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీస్ అన్నీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you.